అక్టోబర్లో రాబోతున్నటువంటి బీహార్ ఎన్నికల్లో ఇప్పుడు ఇటు ఎన్డీఏ కూటమి అటు కాంగ్రెస్ కూటమి తగ్గాపోరుగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఆర్జేడీ సపరేట్గా పోటీ చేస్తామంటుంది కాబట్టి కాంగ్రెస్ కూడా ఇప్పుడు సపరేట్గా పోటీ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాకపోతే ఇది గేమ్ ప్లానా లేకపోతే నిజంగానే వాళ్ళు మనస్పర్ధలు వచ్చాయో తెలియదు, కానీ ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా బీజేపీ అయితే గెలుపొందుతుంది. కాదు అలా కాకూడదు అనుకుంటే ఆర్జేడీ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే ఇప్పుడు ఇక్కడ జన్ స్వరాజ్ పార్టీ ఉంది కదా ప్రశాంత్ కిషోర్ది, అతడు కింగ్ మేకర్ గా మారే అవకాశాలు ఉన్నట్లుగా కొన్ని సర్వేలు అయితే తెలుపుతున్నాయి. ఎందుకంటే ఈ రెండు పార్టీలకు కూడా కాంగ్రెస్ కి ఆర్జేడీకి కలిపి 36.6% ఎంతో ఉంది, ఎన్డీఏకి కూడా 36.2% ఎంతో సర్వేలు తెలుపుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ రెండు కలిసి పోటీ చేస్తే సపరేట్ సపరేట్గా కూటమిలు పోటీ చేస్తే ఓకే, కాదనుకుంటే మాత్రం ఖచ్చితంగా బీజేపీదే గెలుపు. కాకపోతే ఇప్పుడు ఇటు ఆర్జేడీ కాంగ్రెస్ ఇటు బీజేపీ జేడీయూ కలిసి పోటీ చేస్తాయి కాబట్టి ఒకవేళ కింగ్ మేకర్గా మారే అవకాశం ప్రశాంత్ కిషోర్కు ఉంటుంది. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ కూడా ఇప్పుడు కొన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నాడు. ఆయనకి సరైనటువంటి నేతలు లేరు. 243 స్థానాల్లో సరైనటువంటి నేతలు అయితే లేరు, కానీ కొన్ని స్థానాల్లో మాత్రం గట్టి పోటీ ఇచ్చే నేతలు అయితే ఉన్నారు. ఒకవేళ అతను ఒక 10 స్థానాల నుంచి ఒక 20 స్థానాలు గెలుచుకుంటే వేరే పార్టీకి ఎవరికైనా సరే అంటే కింగ్ మేకర్గా మారే అవకాశం ఉంటే, ఒకవేళ వాళ్ళకి ఎటువంటి అయినా అంటే మెజార్టీకి సరిపోకపోతే, మ్యాజిక్ ఫిగర్కి అందకపోతే అప్పుడు కింగ్ మేకర్గా మారుతాడు. ఒకవేళ లేదు అసలు సీట్లే రాలేదంటే మాత్రం ఏమీ ఉండదు. కానీ సర్వేలు చెప్తున్నాయి కానీ ఇతను కింగ్ మేకర్గా మారే అవకాశం అయితే అక్కడ లేదు. ఖచ్చితంగా అటు ఇండి కూటమి కానీ లేదు ఇటు బీజేపీ ఎన్డీఏ కూటమి కానీ గెలిచే అవకాశాలు ఉంటాయి. లేదు ఒకవేళ పోటీ కనుక ఇద్దరు కలిసి పోటీ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ గెలుస్తుంది. కలిసి పోటీ చేస్తే మాత్రం తగ్గ పోరుగా ఉంటుంది. ఈసారి మాత్రం రెండు కూటములు తగ్గ పోరుగా ఉంటాయి. ప్రశాంత్ కిషోర్ ఒకవేళ కింగ్ మేకర్గా మారే అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఎవరు గెలిచినా అంటే ఇండి కూటమి లేదా ఇటు ఎన్డీఏ కూటమి ఎవరు గెలిచినా కొద్ది స్థానాల్లోనే గెలుస్తారు.